సరే, వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు క్యూట్ కూడా కామెంట్ చేయండి.
నేనే బాగున్నా కదా గైస్.
అందమా అందుమా అందనంటే అందమా.
పిట్టలు పట్టుకోమన్నా అదే లేదా మంచిగా ఉన్నాడు.
అబ్బా
20,800.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
Ravi, love you. Hey guys, welcome to our channel srithana queen official. ఈరోజు నేను ఒక కొత్తపేట ప్రజా షాపింగ్ మాల్కి వచ్చాను అనమాట. ఇక్కడ మ్యాన్క్యూ నేను లాస్ట్ టైం ఇన్స్టాలో కూడా 2 సార్లు ప్రమోట్ చేశాను దీన్నే. యాక్చువల్లీ ఇక్కడ డ్రెస్సెస్ బట్టలు బాగుంటాయి, నాకు చాలా ఇష్టం క్లాత్ కానీ అవన్నీ. సో రవికి నేను షాపింగ్ చేద్దామని మళ్ళీ అక్కడికే తీసుకొని వచ్చాను. మ్యాన్క్యూ అవన్నీ ఓన్ మ్యానుఫ్యాక్చర్ అనమాట. అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ. లాస్ట్ టైం మా తమ్ముని బర్త్డేకి కానీ మా వాళ్ళకి కానీ అందరికి ఇక్కడే తీసుకున్నారు. 2 ప్రమోషన్స్ ఉంటాయి, ఇన్స్టాలో కూడా ఒకసారి చెక్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు రవికి నేను డ్రెస్సెస్ కొనబోతున్నా ఇక్కడ. Love Accept చేసే వాళ్ళకేమో I love you I love you అని సొల్లు చెప్పుకుంటూ తిరిగింది. చేసిన తర్వాతనేమో మాట్లాడనీకి మాటలే లేకుండా.
లేదు గైస్, పిల్ల మొత్తం అబద్ధం చెప్తుంది కావాలని. అంటే వాళ్ళైతే మా కెమెరామెన్ మనీ కదా.
సరే, వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు క్యూట్ కూడా కామెంట్ చేయండి.
నేనే బాగున్నా కదా గైస్.
అందమా అందుమా అందనంటే అందమా.
ఆల్మోస్ట్ నాకు తెలుసు, మా సిస్టర్స్ అందరు నాకు తెలుసు. ఎట్లా సేమ్ పిట్టలట్టోలా అన్నారు, క్యాప్ బ్లాక్ బ్లాక్.
అది మ్యాచింగ్ సేమ్. పిట్టలు పట్టుకోమన్నా అదే లేదా మంచిగా ఉన్నాడు.
అబ్బా
అది
బాగుందా?
మనకు సంబంధం లేదు.
యాక్చువల్లీ షాపింగ్కి వచ్చి ఆడుకుంటున్నా, చూస్తున్నా ఏవి బాగున్నాయి అని చెప్పేసి. అన్నీ బాగానే ఉంటాయి, నాకు ఇంకా నచ్చాలి కదా.
చూసిరా ఫ్రెండ్స్, ఫ్రెండ్ ఫ్రెండ్ అంటారు కానీ లవర్కి ఇప్పిస్తుంది కానీ ఫ్రెండ్కి ఇప్పియట్లే.
బిల్లు మాత్రం
అంతేలేరా, బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, అమ్మాయి పరిచయం కానీ అన్ని మర్చిపోతారు.
బిల్లు ఎంత పెట్టాలనుకుంటారు గైస్? ఒక 20K ఓకేనా?
చెప్పు ఒక 50 అని.
20 చాలే.
ఏం చేయాలన్నా
హీరో.
దీనిపైన వైట్ వేసి సెట్.
సెట్ వైట్ వేద్దామా?
ఏం పైన
నెక్స్ట్ లెవెల్ షూ వేస్తే బాగుంటుంది.
బాగుంది, నైస్. ఎన్ని తీసినాం.
వైట్ వేద్దునా?
ఇంకా ట్రైల్ అయిందిరా, షర్ట్ ఒకటి సరిపోయింది ఇక మళ్ళీ మళ్ళీ ఏం ట్రైల్ చేస్తూ ఓపిక లేదు.
తప్పదు, ఈ మాత్రం ఉండాలి.
యాక్చువల్లీ మనీకి కూడా తీసుకుంటున్నాను అనమాట.
వీడికి ఇప్పిస్తే నేను ఊరుకుంటానా? ఫ్రెండ్ ఇక్కడ
ఫ్రెండ్ రా నువ్వు. సరే
పెట్టరా, నువ్వు లవరుగా పెట్టు.
నేను బిల్లు ఇస్తా,
చూసినా ఫ్రెండ్కి ఇచ్చింది.
నేను బిల్లు ఇస్తా.
పోరా తొందర.
Hi friends.
So cute కదా. ఎందుకు రా నచ్చట్లేదా?
బాగుంది
నాకు నచ్చినది బాగుందిరా.
ఏం చెప్పు.
ఇంటిగా లుక్ ఓకే. గైస్ ఒకటి ట్రయల్ రూమ్లోకి ఇద్దరు వెళ్ళిపోయారు అనమాట. It's very funny కదా. రవి మనీ ఇద్దరు ఒకటి ట్రయల్ రూమ్లో ఉన్నారు, ఏదో మాట్లాడుతున్నారు.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
తెరవ ఒకసారి రవి, అరే ఒకసారి ముఖం చూపించరా, ముఖం చూపించు. ఛీ, అబ్బాయిలు అంటారు గర్ల్స్తో షాపింగ్కి వస్తే అంత అవుతుంది ఇంత అవుతుంది అని, కానీ బాయ్స్తో షాపింగ్కి వస్తేనే ఈ టైం అవుతుంది. రవి అయిపోయిందా?
అయిపోయింది లాస్ట్ వన్.
అమ్మా గర్ల్స్తో షాపింగ్ వస్తే ఇంతసేపు అంతసేపు అంటారు, కానీ బాయ్స్తో వస్తేనే ఇంతసేపు అవుతుంది.
ఇది కొంచెం వేరే
కాదురా రవి, నేను నీ కోసము 20 రూపీస్ 30 రూపీస్లో షాపింగ్ చేసుకున్నా, నువ్వు నాతో 30K 20K చేపించడం కరెక్టా?
తప్పనిసరి వేయించాలి కదా.
అంత అయిందనుకో సగం సగం తీసేస్తా బట్టలు,
అంత లేదు, ఒప్పుకోను నేను అట్లా.
వీడు వీడు నీకోసం ప్రాణమే ఇస్తాడే.
చెంప పగులుతుంది.
30K 40K గురించి.
ఏదో ఏమంటారు అది, ఫినాయిల్ తాగితే చచ్చిపోరు అని తెలిసి తాగిండు.
ఫినాల్ అయినా
ఫినాయిల్ కాదు అది, పాయిజన్ అది.
మరి మరి ఏంది ఆయన తూ
పాయిజన్ కదనే అది.
బతికి మంచి పని చేసావు,
చచ్చిపో.
ఒకవేళ చచ్చిపోయింటే అమ్మ మొబైల్ Love Accept అయ్యేది కాదు తప్పనిసరిగా.
చచ్చిపోవాలి.
అమ్మ బిల్లు రాస్తూనే ఉన్నాడు ఆయన. ఎంత అయింది జరుగు, ఎంత అయింది?
20,800
ఓవర్ యాక్షన్ చేస్తున్నా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
చెప్పినప్పుడు వినాలి.
సక్సెస్. బిల్లు మనం తీసుకున్నాం, బిల్లు అవ తీసుకోవాలి.
తప్పు ముఖ్యం మిగులు, అది మందే.
సో గైస్ బిల్ అయితే 20 దాటింది.
నేను ఈయన కోసం 20 రూపీస్ 30 రూపీస్ షాపింగ్ చేస్తా, ఈయన నా కోసం కనీసం చాలి కూడా చూపించకుండా
పోదామా ఎట్లయినా?
20K.
20K అంట.
అంటే మినిమం ఉంటుంది బాయ్స్ అంటే.
The girls అన్నారు, the boys కూడా అంటారు అప్పుడప్పుడు, సరేనా?
ఈ బాయ్స్
ఈసారి నువ్వు ఎక్కడికైనా తీసుకోపోయినప్పుడు అడుగు, అప్పుడు చెప్తా.
ఏ భయపడిస్తున్నావా?
తీసుకోబోను నేను ఎక్కడికి, ఏ షాపింగ్ తీసుకో, నాకు ఏ షాపింగ్ వద్దు మీతో.
పట్టుకురా.
అన్ని బట్టలు తీసుకున్నాడు రవి.
నువ్వు పట్టుకోవచ్చు నా కోసం. ఆ మాత్రం చెయ్యవా?
కలిపింది వర్రా, కలిపింది వర్ స్థితు
ఎవరైతే ఏముందిరా, బొక్క మాత్రం నాకే కదా. దా తీసుకోరా, నీవే కదా.
పట్టుకో.
సమాన్ సమాన్.
గైస్ నేను లవ్ చేయట్లేదు అని అనుకుంటున్నారు, ఇంత ఇప్పించాను ఎంతలో అంటే మనీ ఇస్తాను లవ్ అని కాదు. సో రవికి నచ్చింది, నాకు చాలా ఇష్టం కాబట్టి, రవి చూడ్డానికి బాగుండాలి కాబట్టి షాపింగ్ చేసా.
షాపింగ్
Ravi love you.
Love you.
అరే సో గాయస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ కింద కామెంట్ బాక్స్లో మీరు ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారో ఒకసారి నాకు చెప్తే అలాంటి వీడియోస్ కూడా నేను ట్రై చేస్తాను. అండ్ రవి మీద ఎలాంటి ప్రాంక్స్ చేయాలనుకుంటున్నా అవి కూడా చెయ్యాలా వద్దా ఎస్ఆర్ నో కూడా మెన్షన్ చేయండి.
అస్సలు వద్దు.
గట్టిగా.
This is our bill.
Bye bye.